ప్రశాంత్ నగర్లో నీటి సమస్య ఉందని చెప్పేసి అడగగానే ఇవాళ అక్కడ ఒక కొత్త నూతన ట్యాంకు నిర్మించడం జరుగుతుంది. మరి ఇలాంటి కార్యక్రమాలు చెప్పుకుంటూ పోతే చాలా ఉన్నాయమ్మా. కాబట్టి పెద్దలు ప్రేమ్ సాగర్ రావు గారి ఆశీస్సులతో మేము మీ ముందుకు వస్తున్నాం. దయచేసి ఇంకా ముందున్న కాలంలో మేము మీకు సేవ చేయడానికి మీకు అందుబాటులో ఉంటూ నిరంతరం మీ సేవలో పాల్గొంటామని చెప్పేసి కోరుకుంటూ ఈ వేదిక మీద నుంచి మా యొక్క చిన్న రిక్వెస్ట్ సార్. ప్రధానంగా మా ప్రశాంత్ నగర్ వాసులకు ఒక మురికి కాలువ సమస్య ప్రధానంగా పెద్ద కాలువ ఒక ప్రధాన సమస్య సార్. దయచేసి మీరు దానికి ఫండ్ కేటాయించి ఆ యొక్క సమస్యను పూర్తి చేస్తారని చెప్పేసి ఈ సందర్భం కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి పెద్దలందరికీ కూడా నా యొక్క ధన్యవాదాలు.
ఇప్పుడు 32వ డివిజన్ నుంచి పోటీ చేయడానికి మీ ముందుకు వస్తున్నటువంటి ధరణి మధు గారిని కూడా 2 నిమిషాలు మాట్లాడాల్సిందిగా కోరుచున్నాం.
జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. ప్రేమ్ సాగర్ రావు గారి నాయకత్వం, సోనియమ్మ గారి నాయకత్వం.
ఈ సమావేశానికి ముఖ్య అతిథులుగా, అదేవిధంగా మంచిర్యాల కార్పొరేషన్లోని వివిధ వార్డుల నుంచి కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులుగా పోటీ చేస్తున్న అభ్యర్థులను ఆశీర్వదించడానికి, అదేవిధంగా మీ అందరికీ పరిచయం చేయడానికి విచ్చేసినటువంటి గౌరవ శాసనసభ్యులు పెద్దలు పూజ్యులు ప్రేమ్ సాగర్ రావు గారికి, అదేవిధంగా AICC secretary Sachin Sawant sir గారికి, అదేవిధంగా మంచిర్యాల జిల్లా మాజీ జిల్లా అధ్యక్షురాలు సురేఖమ్మ గారికి, వివిధ వార్డుల నుంచి కార్పొరేటర్ అభ్యర్థులుగా పోటీ చేస్తున్నటువంటి నా తోటి అభ్యర్థులందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ, మరి యొక్క కార్యక్రమానికి పెద్ద ఎత్తున తరలి వచ్చిన వివిధ వార్డుల నుంచి వచ్చినటువంటి అక్కలకు, చెల్లెళ్లకు, అన్నదమ్ములకు, ముఖ్యంగా 32వ డివిజన్ నుంచి వచ్చినటువంటి మహిళా సోదరిమణులకు, కాంగ్రెస్ పార్టీ నాయకులకు, కార్యకర్తలకు అందరికీ పాదాభివందనాలు తెలియజేస్తూ, ఏదైతే గడిచిన 2 సంవత్సరాల క్రితం